ఏడా సౌండ్ ఏంది? ఏ పర్యటకే ఏం తెల్లగా ఉంది ఇది? అయ్యి బాబాయ్, బాటిల్ గుండె జల్లనదిరా బాబు.
అరే నాన్న, అరే నాన్న,
ఏ ఏ కాల
అన్నా వద్దన్నా.
ఏది ఏది గుండె? ఏ గుండె ఏం లేదు. ఎట్లుంటుంది తెలిసిన సినిమా? చిరుతపులు తిరిగే జాగా ఇది. Welcome back to Kirrak Kattappa. ఈరోజు నేను అండ్ మా మల్లయ్య ఇద్దరం కలిసి ఏం చేస్తుంది చెప్పు, ఏం చేస్తుంది చెప్పు,
ఇది నాకు చెప్పలేకపోతుంది, ఇది నాకు చెప్పలేకపోతుంది.
చెప్పు
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
చెప్పలేక కాదురా, మనం ఇద్దరం కలిసి
మనం ఇద్దరం కలిసి
ఈ పాఠాలు కాదు చెప్పేది, మన ఇద్దరం కలిసి Kattappa ని ఏడికి తీసుకుని వెళ్తావు?
అడవిలో అడవిలో
ఏడికి గట్టిగా అడవిలో తీసుకుని
అడవిలో తీసుకుని వెళ్ళి ఆడే వదిలేసి వచ్చేద్దాం.
ఏడా కాదమ్మా, పులి చూపిస్తాం, పులి.
పులి పులి చూపిస్తాం.
అర్థమైనా? టైం ఎంతైంది ఇప్పుడు?
11.
11 అయింది. ఏయ్ ఉండు ఉండు ఉండు, ఏయ్ ఉండరా ఉండరా నీ అబ్బా ఉండు, నువ్వు ఏడికి వెళ్ళకు, నువ్వు ఏడికి, ఏయ్ చెప్పేది నువ్వు వెళ్ళకు, అలా చెప్పేది నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నేను తీసుకెళ్తా.
నేను భయపడదు కాదు, నేను ఆడిగానే వస్తా.
అమ్మ ఏం చేస్తావు మరి? భయపడుతున్నాను. మెల్లిగా మాట్లాడు, చెప్పేది నువ్వు.
అరే
అక్కడ విన్నాడు అనుకో Kattappa, Kattappa మళ్ళీ రాడు మనతో. ఓన్లీ జీబులు ఎక్కించుకొని వెళ్దాం పదా అనుకొని అడవిలో తీసుకుని వెళ్ళిపోతాం. ఏడ తీసుకుని వెళ్తావు Kattappa కి?
అడవిలో పోదాం.
ఎందుకో?
పులి చూపిస్తా
ఏ ఏడికి ఇప్పుడా?
అడవిలో.
ఈ టైం ఎందుకురా?
పులి చూసిన ఆడ పులి ఉంది.
ఏం ఏ మూసుకొని ఉండు ఇప్పుడు, వద్దు.
దానా
నీవు ఉట్టే బొగులు పడతావు, నాకు భయపెడతావు.
నేను భయపడను. దానా దానా వెళ్దాము.
రాను ఏ నేను రాను. ఆయన మొత్తం అడవులు వదిలేసి వస్తాను నైట్లో ఎవడు.
ఎవరు వదిలేరు, నేనున్నా కదా.
నిన్న నన్నే వదిలేసి నువ్వు ఉంటే ఏమొచ్చాడు?
నేను అడవిలో మొత్తం తిరిగినదా?
భయపడతా ఉంటా నువ్వు.
నేనా? నేనెందుకు భయపడతా? నేను నాకు వదిలేసిరా.
నువ్వెవరు? కాలభైరవా?
పులి భయపడతాడా?
కాలో భైరవ
పులి భయపడతా నిన్న.
కొట్టు కొట్టు, తొడ తొడ కొట్టురా.
కొట్టాలా?
నాది కాదు నీది.
దానా
అబ్బా నువ్వు పోసుకుంటావంట.
నేనా కూర్చోబెట్టుకుంటాను, పోసుకోను, భయం లేదు మాకి.
భయం లేదా మళ్ళా?
ఆహా.
ఒక్కసారి
ఒక్కసారి
మల్లయ్య మళ్ళా నీకు భయం అనిపించదా?
ఆహా,
Kattappa నీకు అనిపించదా?
నాకు అనిపిస్తాను.
Kattappa నీకు అనిపించదా?
నాకు అనిపించదు.
నేను రాను మళ్ళీ,
చూడు మరి.
నువ్వు వస్తే నేను వెళ్తా.
ఏ నీ పొంతు పెట్టకు, నువ్వు వెళ్ళిపో, నేను రాను స్వామి. ఏ ఆయన ఎంబడి మనం మన ఇద్దరం పోము, పోమంటే
మన ఇద్దరు పోదాం. దా.
మళ్ళీ మజాక్ అనుకుంటారు వీళ్ళు. రియల్ అంటే రియల్ మజాక్ అనిపిస్తుంది వీళ్ళకి. కానీ ఫ్రెండ్స్ హీరో అయితే వీళ్ళకి నైట్ 11, 11:30 అవుతుంది. Kattappa ని తీసుకుని వెళ్ళిపోతాం. వీళ్ళైతే అనుకుంటే పులి పులి రోజు పులి పులి అంటారు. ఇప్పుడైతే పులి చాలా ఒక 15-20 డేస్ అయింది వీడియోలు రాక. కానీ పులి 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 అని ఇదవుతుంది. ఈరోజు రాత్రి చూపిస్తా పులిని.
పులి పులి పెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
చూపించిన తర్వాత నేను వద్దు నీ పంచాయతీ వద్దని అంటాడు. ఇది మాత్రం వాస్తవం గ్యారంటీ. నేనైతే ఊరుకోను, అన్న చెప్పిన ఊరుకొని తప్పకి మాత్రమే ఈరోజు నైట్ వీడియో తీస్తా చేస్తా. వీడియో కాదు కరెక్ట్, డైరెక్ట్ పులి కాదు, పులి కనిపిస్తుందా కనిపిస్తుందా పక్కన పెట్టు. కానీ తీసుకుని వెళ్ళిపోతా అక్కడికి.
ఇగో టైం కూడా చూపిస్తా.
Kattappa ఏడికి వెళ్ళేది
వద్దనంగా తొడగొట్టిన ముంగట టైం సిరి 11:49.
నో.
మల్లయ్య మాకు డేరిస్తున్నాడు.
వేరు కాదు, పులి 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 కావాలంట.
పులి పులి అవుతుంది వద్దనంగా అన్న, వద్దన్న అడవిలో కట్టే
పులి చూపి మళ్ళీ మల్లయ్యకే పులి చూపి. లైట్ లైట్ రావట్లేదు.
వస్తుంది సార్.
ఏమైంది?
మల్లయ్య పని అయిపోయినట్లే. ఇట్లా వినకుండా అడవిలో పట్టుకోబోతుడు. మల్లయ్య మల్లయ్య
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇగో అడవిలో దిగి నడవాలి. తొడగొట్టిందా మల్లయ్య? ఏ వర్షం అన్నమాట కనబడదు. నా గుండె కనబడుతుంది.
గుండె తీసుకోవాలి మరి.
వద్దనంగా చూడుండి. ఇగో పులిని ఈ గేట్లకు తొలుకోబోతుండు మళ్ళీ. అవసరమా మళ్ళా? మళ్ళా అవసరమా చెప్పు. ఏయ్ ఒరే పులి ఎత్తుకపోగలరా నాయన, గల్ల కూతున్నాడు సావనికి. ఒరే ఏడా నేను? అరే మీ పులి ఎత్తుకపోగలరా స్వామి? చక్కగా పోతుండేమో పిచ్చోడా.
Kattappa నువ్వు చూడక పులి పులి వీడే పులి వెళ్తూ కనబట్లేదు చెప్పట్లు తీ గుడ్డ నాకైతే పడిపోతుందయ్యా.
ఏందన్నా కాదు అమ్మ పట్టకపోవాలా అన్నది.
లైట్లు ఆపు, లైట్లు ఆపు. ఏ Kattappa మజాక్ కాదు, అర్థమైందా? ఎట్లుంటుందో తెలిసిన సినిమా, చిరుతపులు తిరిగే జాగా ఇది. ఏమల్లి
అవసరమా మళ్ళీ?
ఇదైతే పక్క.
Kattappa ముందు నడు.
నేను పోనా అమ్మ, నేను పోనా అమ్మ.
ఏ ఏ ఏ నడు నడు.
అలాగా ఎందుకు నేను పులి అంటే పోతావు. ఈ పులి
చూపిస్తా పద మరి, చూపిస్తా పద, చూపిస్తా పద, బయలుదేరు పలు.
నడండి నడు. పులి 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 అని తొడగొట్టి పులి ముందు పోతే
పడ అటు అటు కాదు సార్, సార్ అటు కాదు సార్, ఇటు చూడు, కింద చూసుకోండి, కింద ఏముందో. పదా. అరే అమ్మ ఏంది అది?
వెళ్ళిపోయాను.
ఏందిరా ఏంది ఏందిరా? ఏ ఏ మజా, ఏ మజా కాదు.
ఒరే కళ్ళు మెరుస్తున్నాయి, ఒరే కళ్ళు మెరుస్తున్నాయి.
నాకు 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 నా కర్ర. ఏ మజా చేయకు. ఏ పదండి.
అన్న నన్ను రానన్న.
ఏ
రానా?
అలీ అలీ వస్తారా?
దా బొంప. బొంప.
అరే అరే మంగళవాడ
మీరు అడవిలో తిరుగు అలవాటు ఉంది ఆయనకు, నువ్వు మాకేం చంపుతున్నావు అన్న చెప్పు.
దా నువ్వు రా,
అడిగాం కదా నా వచ్చిన దగ్గర చూపి చూపి అని.
పద చూపిస్తా. ఇగో చెప్పేది వింత జంతువులు కనబడతాయి. నిజ సంపు
చంపు, అదే పెద్ద వింత జంతువు ఇంకా మాకే.
Kattappa సంపు కాదు, ఇగో ఇగో సంపు కాదు. ఇగో మెల్లిగా, ఎందుకంటే బయట ఇది ఫారెస్ట్ లోపలికి వచ్చేసినాం మనం యాక్చువల్లీ, అర్థమైందా?
దాదాపు 3 కిలోమీటర్స్ ఉన్నాం లోపల.
ఏ ఎన్ని కిలో అర్థమైందా?
3 కిలోమీటర్స్ లోపల ఉన్నాం.
ఏమి
అన్నా నేను రానన్నా, నేను రాను, మీరు వండి. నేను
ఒక్క నిమిషం దా చూపిస్తుందా? నేను చూపిస్తారా Kattappa? నేను చూపిస్తా. నాయనకు వస్తావా? నాయనకు వస్తారా?
అన్న ఎందుకన్నా నీకు కావాల్సిన టార్గెట్, నేను ఎవరు వెనక రాను.
నా వెనకు వస్తావా? నా వెనకు రా, చూపిస్తా నీకు. రా. అంతేనా? మరి పులి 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 అనుకున్నావు, పులి అనుకున్నావు, పులి అనుకున్నావు,
వచ్చింది 2 ఏళ్ళ నుంచి సతాయించి సతాయించి
మాట్లాడకూడదు అన్నా.
పులి అనుకున్నావు. అక్కడ వచ్చేసి నువ్వు పొద్దుగా అన్న పులి చూపించే పులి చూపించే అన్న పొద్దు పండుకుంటూనే ఉన్నావు.
అన్నా భయపడకు కట్టపనా చూపిస్తారా పులి?
ఏం చూపిస్తావు? ఏందిరా
అగ్గో దా నేనున్నా.
వీళ్ళకి
పులి చూపిస్తారా?
నెక్స్ట్ అన్ని ముందు అన్ని
నేను చూపిస్తా.
దా దా.
పద పద, నేను వెళ్తా. ప పరా పదరా
చిన్నగా సౌండ్ చేయకూడదు,
పండుకున్నా
సౌండ్ రాకూడదు.
పదరా. వీడు మన ఇద్దరం వెళ్దాంపా. ఏం తెల్లగా ఉంది ఇది? అయ్యి బాబాయ్ బాటిల్ గుండె జల్లనదిరా బాబు. చూడు చెప్పేది ఇగో, చెప్పేది నువ్వు.
దండం చేస్తా చంపితే ఇగో ఇగో అన్న నేను
దండం కాదు చెప్పే Kattappa, చిన్న విషయం. ఇగో ఏ
అన్నా రానా?
ఒక్క నిమిషం ఆగు.
ఏ ఉండరా,
చచ్చిపోతే ఎట్లా చచ్చిపోతానన్నా మంచిగా ఉంది. పోయి పోయి అడవిలో పులిచేలు చచ్చిపోయాడు ఎందుకన్నా నాకు వద్దన్నా.
అది కాదు.
అరుస్తుంది.
ఇగో ఏ ఒక్క నిమిషం.
నేనున్నా
నువ్వు
ఏ ఏ Kattappa నా వెనకుండు.
అన్నా నేనైతే రామన్నా, నా గుండె చూపి ఎట్లా కొట్టుకుంటూ
ఏది ఏది గుండె? ఏ గుండె ఏం లేదు. ఇగో దా కాదు ఒక్క నిమిషం రా.
నేను రానన్నా,
ఇగో
రానా?
నేను రానన్నా.
నేనున్నా, నేనున్నా కదా.
అరే చూపిస్తారా?
ఏ నీ అవ్వ పడుతుందిడా,
అరే ఇగో చూడు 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 చూడు, దెయ్యమైనా కనిపించాలి, పులైనా కనిపించాలి. దా చూపిస్తారా?
సంపదమని తీసుకొస్తురా అన్న చెప్పు మరి అట్లా నాన్న
అరే లేదు లేదు చూపిస్తారా? దా
రానన్నా.
పద
అన్నా ఏందన్న ఇది, సంపదమని తీసుకొచ్చారు
వెళ్దాం పద. నాకు గుబులుంది, ఒకసారి చూద్దాం.
చూడాలని పట్టుకోడు పట్టుకోడు.
నిజే. ఏ కడప కడప, ఏ కడప, ఏ ఏ లేగు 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 లేగు, ఏ లేగు లేగు.
నేను రాను, నేను రానన్నా.
అలీ అలీ లేపు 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 లేపు, ఒక్కసారి పలకరిద్దాం. ఏ వర్షం ఫుల్ పడుతుంది ఇగో, వర్షం ఉచ్చ.
లేదు రానా
దా వెళ్దాం దా, చూపిస్తారా?
రానా
అరే కళ్ళు కనిపిస్తలేవు నాయన,
కళ్ళు ఎందుకు కనిపిస్తాయి?
ఆ లైట్ తీస్తే అలా కళ్ళు కనిపిస్తలేవు.
Kattappa దా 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 చూపిస్తారా?
రానా రానా
నీకు నీకు
లేదనా
అరే నన్ను చంపుతున్నా.
నీకు చాలా కావాలి నీకు రా.
లేదనా
టైం అవుతుంది, పగలంతా పని చేసుకొని, పగలంతా పని చేసుకొని ఉన్నావు, నీకు కావాలి.
రానా
దా దా
రానా అమ్మా
ఇంకా లైట్ అయ్యన్నా ఒకసారి.
దా
ఏతం ఒక ఆడ దగ్గర.
దా. ఏ ఏ మజా చేయకండి, ఏ మజా చేయకండి.
ఏ ఏ అక్క, ఏ మీరు ఉన్నారు రా బాబు, మీరు పడేటట్టున్నారు. ఏ ఇట్రా ఇట్రా, ఏ ఇట్రా ఇట్రా, ఏ ఇట్రా ఇట్రా, ఏ Kattappa, ఏ అలీ ఇట్రా ఇట్రా, ఏ అన్న అది చూపి అన్నా, ఇది చూపి అన్నా అన్నా.
ఇగో నేను చూడాలన్నా సావు బతుకో ఏదో ఒకటి ఇక నేను ఫిక్స్ అయినా ఇక.
ఏమన్నా
సావు బతుకో ఏదో ఒకటి. ఇప్పుడు నా పులిని చూడాలంట.
పులినే ఇంకేమైనా చూపిస్తావు, చూపియాలన్నా?
మీరు ముంగడ పోతే నేను ఇంటికెళ్ళి వస్తా.
దా దా అలీ నువ్వు కూడా మీరు ముందరలేండి.
అన్నారు.
మీరు ఇద్దరు ముందర
దా ఏ లైట్ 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 చెప్తా,
ఏ చల్ మీరే ముంగడ.
తయారు చేయండి.
ముందుకెళ్ళండి.
మీరు ముందర.
నేను ముందు
గో వర్షం ఫుల్ వస్తుంది, గో చూడు వర్షం ఫుల్ తడిసిపోయినాం. ఏం చెప్పలేను, నేను చెప్పలేను ఎన్ని కిలోమీటర్.
ఏందన్నా ఏడికొచ్చామన్నా?
ఆగో.
నేనున్నా కదా,
అర్థమైందా?
ఏందన్నా ఇంత లోపలికి వచ్చావేందన్నా?
ఏం రావు.
మెల్లగా మెల్లగా ఇంత లోపలికి తీసుకొస్తున్నావు కేపీ అన్నా. ఏమన్నా అన్నా?
Kattappa దా రా, ఇగో తడిసిపోతున్నాం దా, ఇగో ఎక్కువ తడిసిపోతాం, వర్షం వస్తుంది దా.
అసలు దారే తెలియట్లేదు.
అన్న నాకు తెల్ల కనిపించింది అన్న, ఏమో కనిపించింది అన్న, తెల్ల
ఇదో చెప్పేదేనో ఏం కాదు.
అన్న ఏదో సౌండ్ అన్న ప్లీజ్ అన్న.
ఏట్రా ఏ ఏ పరిగెట్టకు, పడిపోతావు. ఏ పడిపోతావు Kattappa, పడిపోతావు. ఏ Kattappa ఉచ్చ పడుతుంది. నువ్వు రా, రా చూపిస్తా. నువ్వేదో పెద్ద నాటకాలు చేస్తావు నువ్వు, అది చూడాలి ఇది చూడాలని. దా చూపిస్తారా రా. ఏదో ఇడికొచ్చి పులి అంటావు, ఫారెస్ట్లో దెయ్యమంటావు.
అరే నానా, అరే నానా, అరే నానా,
ఏ ఏ కాల
పెద్ద ప్లానింగే.
అన్నా వద్దన్నా.
కాల కాలెత్తు ఎత్తు
నాకు చూడండి అన్న, అది చూడండి.
ఎత్తు, ఏంగా ఏ ఎత్తు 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 ఎత్తుకో ఎత్తు.
కట్టం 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 కట్టం.
ఏ నెలైంది. దా రా రా.
నానా
ఆలి
ఇక్కడ పొదలు ఇక్కడ పొదలు అన్న.
అయ్యా ఇప్పుడు చూడు ఇంకా అసలు లోపలికి పోయినాం. ఇంకా ఏమన్నా ఇవి తెగుతున్నాయి, దెబ్బలు తాగుతున్నాయన్నా.
ఏడా
ఓ అన్నా.
నాకు చెప్పు.
రెండు మెరిసిన ఉంటుందన్న ఇక్కడ.
ఏడా సౌండ్ ఏంది? ఏ పరిగెట్టుకే.